Hello team, welcome to Stock Invest Guide. Shringar House of Mangalsutra Limited నుంచి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. ఈ కంపెనీ రెండు వేల తొమ్మిదిలో స్థాపించబడింది. ఈ కంపెనీ వచ్చేసి మంగళసూత్రాన్ని మ్యానుఫ్యాక్చర్ అలాగే డిజైన్ అనేది చేస్తుంది. ఈ కంపెనీ యొక్క డిజైన్స్ వచ్చేసి మనకి వేరియస్ కలెక్షన్స్ అనేవి మెయింటైన్ చేస్తారు. అంటే అమెరికన్ డైమండ్స్ కానీ ప్రీషియస్ స్టోన్స్, ఎయిటీన్ కే మరియు ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అనేది వీళ్ళు యూస్ చేస్తారు. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి తొమ్మిది వందల యాభై కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పదకొండు వందల రెండు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్నాలుగు వందల ముప్పై కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. సో రెవెన్యూ చూస్తే ఇయర్ బై ఇయర్ గ్రోత్ వచ్చింది. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి ఇరవై మూడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ముప్పై ఒక కోటి, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి అరవై ఒక కోటి అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ అనేవి చూస్తే మీకు ఈ కంపెనీకి అప్లై చేయాలా లేదా అనేది తెలుస్తుంది. ఇక ఐపీఓ డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి నూట యాభై ఐదు రూపాయల నుంచి నూట అరవై ఐదు రూపాయలు పర్ షేర్. లాట్ సైజ్ వచ్చేసి తొంభై షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి నాలుగు వందల కోట్లు నాలుగు వందల కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. ఐపీఓ ఓపెనింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఐపీఓ అలాట్మెంట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పదహైదు. రీఫండ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి డిమాట్ అకౌంట్లోకి సెప్టెంబర్ పదహారున క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్ఈలో లిస్ట్ అవుతుంది.